హాయ్ అందరికీ కార్తీక సోమవారం శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను మా వారు సంయుక్తాన్ని తీసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అన్నమాట. పోయిన సంవత్సరం కార్తీక మాసంలో మా వారికి, సంయుక్తకి అండ్ అఖిల్కి రావటానికి అయితే కుదరలేదండి. అఖిల్ ఏమో హాస్టల్లో ఉన్నాడు. ఇక కార్తీక మాసం అయిపోయిన తర్వాత 1 మంత్కి ఇంటికి వచ్చేసాడులేండి హాస్టల్లో ఉండలేక. తర్వాత సంయుక్తకి ఆ టైంలో ఎగ్జామ్స్ అనేసి, మళ్ళీ మా వారేమో పనులు ఉన్నాయనేసి రాలేదు. నేనే వెళ్ళి ఒత్తులు వెలిగించి పుట్టకు పాలు పోసి వచ్చాను. పోయిన సంవత్సరం రాలేదు, ఈ సంవత్సరం రాకపోతే ఎట్టా అనేసి ఇక మా వారిని కూడా తీసుకొని వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే ఎన్ని పనులున్నా మనం ఒకరోజు దేవుడి కోసం కేటాయించుకోలేమా అండి చెప్పండి. మనకి బాధ వచ్చేటప్పుడు గుర్తొచ్చే దేవుడు. మరి ఈ మాసంలో కనీసం ఒకసారైనా వెళ్ళి ఆయన్ని దర్శించుకొని మనం పూజలు చేసుకొని వస్తే ఇంట్లో తర్వాత వెళ్ళలేనప్పుడు పూజలు చేసుకున్నా ఇబ్బంది ఉండదు కానీ అనేసి నేను అనుకున్నాను. ప్రతి సోమవారం వెళ్ళాలన్నా కష్టమే, ప్రతి సోమవారం చేసుకోవాలన్నా మనకు కుదరొచ్చు కుదరపోవచ్చు కదా, అందుకోసం అనేసి. ఇక ఇక్కడ వచ్చేసి నేనైతే నైటే ముగ్గు వేసేసానండి. మా వారేమో సంయుక్తాన్ని ఎక్కించుకొని పాతింటికి అయితే వెళ్తున్నారనమాట. తనకేదో బుక్ అంట వేరే ఫ్రెండ్కి ఇవ్వాలి వ్యాన్కి. సో అందుకనే తను వెళ్ళి అక్కడ ఉన్నాయి బుక్స్ నేను ఇచ్చేసి వస్తానని చెప్పింది. ఇక ఇక్కడ నేనేమో బట్టలు అయితే ఉతికేసుకున్నానండి. అవన్నీ కూడా కొంచెం నాకు ఆ ట్రే లాంటి దాని మీద పెడితే వడయినట్టు అనిపిస్తాయి, అంటే వాటర్ కారిపోతాయి. మ్యాక్సిమం ఒక 40% ఉంటాయి బట్టలు, అందుకని దాని మీద వేస్తూ ఉంటాను. ఇక బట్టలన్నీ కూడా చక్కగా ఎండేసుకొని ఇక నేనైతే స్టార్ట్ అవ్వాలి. ఇంకొన్ని పనులు అయితే ఉన్నాయన్నమాట. బట్టలు ఎండేయటం అంటే నాకు పెద్ద టాస్క్ అనిపించదు, కానీ ఆ గిన్నెలు తోముడు అంటేనే టాస్క్ అండి. తోముడు కూడా నాకు కష్టం అనిపించదు కడిగేటోళ్ళు ఉంటే, కడగటమే పెద్ద టాస్క్ నాకైతే నిజంగా అన్నమాట. షింక్ లాంటిది ఏర్పాటు చేసుకోవాలని ఎన్నిసార్లు అనుకున్నా కానీ ఏ మేస్త్రి అతను చూపించినా మీది గుండ్రటి ఇల్లు పెట్టుకోవటానికి కుదరదండి అన్నట్లు మాట్లాడుతున్నారనమాట. ఇక చేసేదేముంది చెప్పండి. ఇక నేను ఇంటి ముందు గది అయితే క్లీన్ చేసుకొని బట్టలు షెల్ఫ్ అయితే పెట్టుకున్నాను కదండి. సో వాటిని ఏంటంటే లైవ్ చేసినప్పుడు కొన్నిటిని అలా పెట్టేస్తాను, ఊడ్చేటప్పుడు మాత్రం కొంచెం క్లీన్ చేసుకుంటూ పెడతాను. ఇప్పుడు నేను చూపించే శారీలు మూడు కూడా 300 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇస్తున్నాను అనమాట. And multi colour Alia Bhatt sari cut work వచ్చిన శారీస్ అడుగుతున్నారు కదా వర్క్డ్ బ్లౌజ్తో, అవి కూడా ఉన్నాయండి. ఈ కలర్ అయితే అవైలబుల్గా ఉంది. మొత్తం కూడా మనకి బ్లూ కలర్ లో అయితే వస్తది. And blue, light blue, thick blue, అట్లా బ్లూలోనే అన్ని రకాలన్నమాట. సో వచ్చేసిద్ది. తర్వాత ఈ colour light colour, pink colour, ఆ తర్వాత స్కై బ్లూ కలర్ మిక్స్డ్ గా అయితే వస్తది. తర్వాత ఈ శారీ ఒక్కటే ఉంది, ఈ పీస్ ఒక్కటే అండి. నేను ఇందా చూపించిన మల్టీ కలర్ శారీ వచ్చేసి 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఈ బ్లూ శారీ చూపించింది 649 రూపాయలు. ఈ black and white combination sari వచ్చేసేమో మీకు 699 రూపాయలు అయితే పడుతుంది అనమాట విత్ ఫ్రీ షిప్పింగ్ అన్ని కూడా రేట్లతో సహా. ఈ శారీ వచ్చేసి కుప్పడం పట్టు శారీ అండి. Blue and pink colour combination లో ఉంటది.
999 రూపాయలు. ఇది వచ్చేసి రమా గ్రీన్ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. 999 రూపాయలు. అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్ అన్నమాట, నేను చెప్పే కాస్ట్లతో సరిపడా. ఇక మా వారేమో అమ్మ వాళ్ళ కోసం ఇక్కడ జాంకాయలు అయితే కోస్తున్నారు. వాళ్ళకి జాంకాయలు తింటే కొంచెం గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుందంట. దాంతో పాటుగా కొంచెం అంతా వాళ్ళకి ఏమంటారు ట్యాబ్లెట్ వేసుకునే అవసరం లేకుండా సరిపోతుందంట. సో అందుకనే అమ్మ జాంకాయలు ఖచ్చితంగా తీసుకురామని అయితే చెప్పారనమాట. అందుకనే మా వారైతే జాంకాయలు కోస్తున్నారు. రోజు ఇంటి దగ్గర అయితే వస్తూ ఉంటాడండి జాంకాయలు అతను, ఆయన దగ్గర కొంటూ ఉంటారు. కేజీ 50 రూపాయలు అంట. కానీ ఈ రోజు మేము తీసుకొని వెళ్తున్నాంగా దాదాపు ఒక 30-40 కాయలకైతే దొరికాయి అన్నమాట. ఇక సంయుక్తనేమో వచ్చేటప్పుడు టిఫిన్ కూడా తెచ్చుకుంది. పుట్లో పాలు పోయాలంటే టిఫిన్ తినకూడదు, కానీ నేను ఇక చిన్నపిల్లలకి మనం ఎక్కడికని ఆపగలం. సో నేను మా హస్బెండ్ అయితే తినలే, కానీ సంయుక్త అయితే తినేసింది అనమాట టిఫిన్. ఇక్కడ ఇక టిఫిన్ తిన్నాక తలస్నానం చేపిస్తానని అయితే చెప్పానండి. నీళ్ళు అయితే పెట్టేశాను అనమాట. ఇక నేను స్నానం చేయకముందు తనకు కూడా తలస్నానం చేపించేసి ఇక నేను తలస్నానం చేసేసి రెడీ అయ్యి ఇంట్లో పూజ అయితే నార్మల్గా ఇలా అయితే చేసుకున్నాను అనమాట. ఫస్ట్ సోమవారం నేనైతే ఒత్తులు వెలిగించుకున్నానండి. కానీ ఇవాళ మళ్ళీ నీలాద్రి వెళ్తున్నాను కదా అన్న ఫీలింగ్తో మళ్ళీ వెలిగించాలి, నార్మల్గా గౌరీదేవిని పెట్టకుండా నార్మల్గా అయినానే అనుకున్నాను అనమాట. ఇక పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్ని నేనైతే పెట్టేసుకుంటున్నానండి. అమ్మ అయితే పుట్ట ప్రసాదం కావాల్సినవి అయితే చేస్తారు, కానీ నేను ఇక్కడ నుంచి కొన్ని ఐటమ్స్ తీసుకెళ్తే అమ్మకి టెన్షన్ ఉండదు. మెయిన్ ఏదో ఒకటి మిస్ అవ్వకుండా మొన్న సోమవారం వెళ్ళేటప్పుడు అన్నీ తీసుకొని వెళ్ళగలిగాను, కొంచెం నాకు ఐడియా ఉంటుంది. అమ్మ ఏంటంటే కొన్ని కొన్ని మర్చిపోతూ ఉంటారు. ఇక అక్షింతలు అలాంటివేమో అక్కడికి వెళ్ళాక అమ్మ తీసుకొని వస్తారు. ముగ్గు అనమాట, వైట్ ముగ్గు ఉంటది కదా, బియ్యపిండి ముగ్గు, అది ఇంట్లో లేదు, అందుకని అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మ తీసుకుంటారు ఈ రెండు అనేసి మిగిలిన అన్ని కూడా పెట్టేసుకుంటున్నాను అనమాట నేనైతే. పూజ అంటే అసలు టెన్షన్ పడొద్దండి. ఫస్ట్ కావాల్సిన ఐటమ్స్ అన్ని బ్రెయిన్లో ఫిక్స్ అయ్యి మీరు పెట్టేసుకుంటే ఆడికి వెళ్ళాక ఎవరిని అడగకుండా మీకు మీరు ఫ్రీగా చేసేసుకోగలుగుతారు. నేను ఆల్రెడీ కార్తీక సోమవారం పౌర్ణమినప్పుడు ఎలా మనం తీసుకొని వెళ్ళాలి అనేసి నేను ఒక షార్ట్ వీడియోనే పోస్ట్ చేశాను. అది ఇప్పుడు చూడకపోయినా మీకు తర్వాతకైనా యూజ్ అవుతాయి పూజలప్పుడు ఏమేమి తీసుకెళ్తే బెటరు అన్నది ఒకసారి చెక్ చేయండి ఆ వీడియోనైతే. ఇక నేను పూజా సామాన్ అంతా కూడా ఇలా కవర్లో పెట్టుకుంటున్నాను. కింద పెట్టకూడదు అని అయితే అంటారు, ఇల్లు మొత్తం కడిగిందే కాబట్టి సో కింద అలా పెట్టుంచాను, తప్పుగా అయితే అనుకోకుండా. ఒకవేళ పెట్టకూడదు అని చెప్పండి, ఈసారి ఆ తప్పు చేయకుండా అయితే ఉంటానన్నమాట. ఇక ఇక్కడ అయితే నేను ఆవు పెరుగు నైటే కాగబెట్టేసి తోడేసాను. శివయ్యకి అభిషేకం చేయించాలి అనేసి ఆవు పెరుగు, ఆవు పాలు, తేనె, పంచదార, ఆవు నెయ్యి ఈ 5 కూడా తెప్పించాను అనమాట. పంచామృతాలతో అభిషేకం చేయించాలి అనేసి. ఇక మేము అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంటి దగ్గరేమో పూలు లేవండి, తక్కువ ఉన్నాయి, అందుకని అవి కోసుకొచ్చి పెట్టాము. కానీ బంతి పూలు మన చెట్లు పెడుతుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరు ఉంటది కాబట్టి బంతి పూలు అయితే కోస్తున్నాం. మా వారు అంటున్నారు ఒకే చెట్టుకు కోస్తారేమే, నిండుదనం అంతా పోతుంది, ఇంకా చెట్లు ఉన్నాయిగా వాటికి కోయండి అని అయితే చెప్తున్నారు. ఇక ఇక్కడ వచ్చేసి సంయుక్త నేను 2 పువ్వులు కోసి ఎంత పెద్దగా ఉన్నాయి చూడు మా అమ్మ అని అయితే చెప్తుంది. ఈ డ్రెస్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది అండ్ చాలా కంఫర్ట్ గా ఉంది. కట్ అన్నది నేను కొంచెం కింద కుట్టించేసుకున్నానండి. నార్మల్ గా మనకి కట్ డ్రెస్సులు ఎలా అయితే ఉంటాయో అలాగా ఆలియా కట్ డ్రెస్ నే. సో చాలా చాలా బాగా కంఫర్ట్ గా అయితే అనిపిస్తుంది అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి బెండకాయలు అయితే ఉన్నాయి. అత్తయ్య అంటున్నారు ఈ రోజు కోసి రేపు అయితే వండాలి వీటిని అనేసి. బైక్ స్టార్ట్ చేశాక మా వారు వీడియో తీయటం వల్ల వైబ్రేషన్ చూడండి ఎలా వస్తుందో. ఇక ఇక్కడ వచ్చి అత్తయ్య గారిని ఒక తుండ అయితే అడిగాము, అక్కడైతే తీసుకోవటం మర్చిపోయామన్నమాట. అందుకని ఒక తుండ అయితే అడిగాము. మా వారికి కావాలంట, అంటే నార్మల్ గా మెడ దగ్గర వేసుకుంటారు కదా అట్లా వేసుకోనికి, తర్వాత మనం పూజ చేసినప్పుడు ఏమైనా అంటుకున్నా తుడుచుకోవటానికి ఉంటది అనేసి. ఇక మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరాము. మాకు 23 కిలోమీటర్ల వరకు ఉంటుందండి. లంకపల్లి దాటి వెళ్ళాలన్నమాట మేమైతే మర్లపాడు నుంచి. తర్వాత మధ్యలోనేమో కొంతమంది తామర పూలు కోస్తుంటే మేము చూసాము. అయితే మేము కూడా చక్కగా ఆపైతే కోసుకుందామని వెళ్ళాము, కానీ అసలు ఎక్కడ పైకి రాలేదన్నమాట, లోపలికి ఉన్నాయి. లేకపోతే చెరువు పక్కన అసలు ఒక వనం లాగా అయితే కనిపిస్తూ ఉందన్నమాట తామర పువ్వులు. కానీ లోతు ఉంటదేమన్న భయంతో మేము వెళ్ళలేదు. సంయుక్తనే మమ్మీ నేను చేయి పట్టుకుంటే వెళ్ళి కొయ్యి అంటుంది. ఏమే పుసుకుని పడితే ఏంటే సంగతి అంటే, నాకు ప్రాబ్లం ఏం లేదు, నన్నైతే డాడీ లాగుతాడు, నీ సంగతి ఆలోచించుకొని సెటైర్ లేస్తుంది. చిన్నపిల్ల సెటైర్ వేసింది అనేసి అయితే నేను ఫీల్ అవటం కాదు, కానీ ఫస్ట్ వెళ్ళి మా ఆయన్ని ఈ క్వశ్చన్ అడిగాను. అదే ఉంది రెండు చేతులతో ఇద్దరు లాగుతాలే అని చెప్పిండు. అయితే ఇక అదనమాట సంగతి. ఇక ఇక్కడ వచ్చి చూసారా లోపలికి ఉన్నాయి అబ్బా, అవి కొయ్యనీకి కుదరట్లే. సంయుక్తనే కోద్దాం మమ్మీ, ఏం కాదు మమ్మీ అంటుంది. బురద ఉంది తల్లి వద్దు పా అనేసి అయితే తీసుకొని వచ్చాను అనమాట. పల్లెవాడ చౌడారాము ఇంట్లోకి వచ్చేసరికి ఇలా చక్కగా మొత్తం కూడా వడ్లు అన్నవి వాళ్ళు కాటాలు వేయటానికి ఎండబోసుకొని అయితే రోడ్డు మీద ఉంచారండి. కొన్ని పొలాలు అయితే ఇంకా కొయ్యలేదు కూడా. మా పొలం అయితే కోత అయిపోయింది, వడ్లు అమ్ముడు కూడా అయిపోయింది. ఇంకొక 15 బస్తాలు మాత్రమే ఉన్నాయి. ఎట్టాగో మా మామయ్య గారికి, మాకు, మా మరిదికి అమ్మ వాళ్ళు కూడా అడిగారు డబ్బులు ఇస్తాము ఉంచమని. ఎందుకు ఈ మాట చెప్పాను అంటే మేమేదో ఫ్రీగా ఇస్తున్నాము అన్నట్లు జనాలు కనిపించకూడదు కానీ ఈ మాట అన్నాను అనమాట.
అది సంగతి అయితే. ఇక మా అమ్మ ముగ్గుల గురించి మీ అందరికి చెప్పాలా చూడండి. మా అమ్మ ఇంటి ముందు ముగ్గు పెట్టిందంటే ఇంటికే అందం వచ్చింది అన్నట్టు ఉండిద్ది. నాకు ఒక్కొక్కసారి అనిపించిద్ది మా అమ్మ ముగ్గులు పెట్టే విధానం నాకు ఎందుకు రాలేదు అనేసి. నేనైతే పసుపు కుంకుమ వేయటానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించనండి, ఎందుకు అంటే మళ్ళీ తొక్కుతామేమన్న భయంతో. అందుకని నేను వేయలేదు ఇంటి ముందు కూడా, మీరు చూసినట్లయితే. ఇక అమ్మ దేవుడి గుడి దగ్గర కూడా పూజ చేసేసి ప్రసాదాలు అయితే రెడీ చేస్తున్నారు. కొర్రలు, కొర్రపిండి, తర్వాత వచ్చేసి ఇంకా కొత్త బియ్యంతో ప్రసాదం, తర్వాత నువ్వులు, ఇలా 3 ప్రసాదాలు అయితే చేస్తారు. పాలు, అరటికాయ అన్నమాట. మేము ఒకే దాంట్లో పెట్టుకొని వెళ్దాము అనేసి ఇలా మేమైతే రెడీ చేస్తున్నామండి. సంయుక్తకి వచ్చిన తర్వాత అమ్మ జడేస్తుంది, తర్వాత నేను కూడా వేయించుకున్నాను. నానైతే రాళ్ళమ్మ మీరు వెళ్ళరండి అని అయితే చెప్పారు. నన్ను సంయుక్తనైతే మా వారు తీసుకెళ్ళి దింపారు. తర్వాత వచ్చేసి అమ్మను కూడా ఎక్కించుకొచ్చారనమాట. ఈ ఎల్లిపాయ జడ మా అమ్మకి ఆల్ టైమ్ ఫేవరెట్ జడ అనుకొని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మా అమ్మకి ఈ జడ తప్ప ఇంకోటి రాదు. పాపం తను ట్రై చేసిద్ది, సంయుక్తకైనా కొత్త కొత్తగా వేయాలి, ఎట్టాగ మీ అమ్మ నేర్చుకోదు పెట్టదు నేనైనా వేస్తున్నాని. నీకేంటమ్మా నువ్వు ఎలా లాగినా అది ఒప్పుకునిద్ది, నేను కొద్దిగా ఎలా అంటే చాలు అమ్మ బాబోయ్ అనేసి అరిసిద్దని నేను చెప్తుంటే మా అమ్మ ఏమంటుంది తెలుసా, కొద్దిగా కూడా ఈ అమ్మలకి ప్రేమ ఉండదండి బిడ్డల మీద, పరువు తీయటానికే ఉంటారు. మా అమ్మ ఏమంటుంది, నువ్వేం తక్కువ తిన్నావా, పెద్దదని జల్లేసినప్పుడు బాగానే వేయించుకునేదాన్ని, నేను జల్లేస్తే మాత్రం ఊరంతా ఏకమయ్యేటట్టు ఏడ్చుకుంటా చేసేదాన్ని, నువ్వేం తక్కువ కాదులే అనేసి అంది. చీచీ రేపటి నుంచి పిల్ల ముందు ఏమైనా ఉంటుందా, నేను ఎందుకే అరుస్తున్నావు, ఏడవకు నొప్పి రాకుండా ఎలా ఉంటది అన్నప్పుడల్లా అదేమనిద్ది, నువ్వేం తక్కువ తిన్నావా అంటే ఏంటి పరిస్థితి. ఈ అమ్మలు ఇలాగే ఉంటారు. సో ఈ శారీ వచ్చేసి మా సత్యనారాయణ స్వామి వ్రతం అంటే మా ఇంట్లో జరుపుకున్నప్పుడు అమ్మ వాళ్ళు పెట్టిన శారీ అన్నమాట. చాలా బాగుండిద్దండి. కానీ నేనేంటంటే ఒక 3-4 టైమ్స్ కట్టుకున్నాక అమ్మకి ఇచ్చేసాను. అమ్మకి చాలా తక్కువ ఉంటాయండి, అంటే కొంచెం కాస్ట్ ఉన్న శారీస్. అస్సలు మా అత్తయ్య అంతా మా అమ్మ అంతే కట్టిన చీరే కడుతుంటారు, బీరువాలో ఎన్ని చీరలు ఉన్నా కానీ. నేను యూట్యూబ్ పెట్టిన తర్వాత వాళ్ళిద్దరికి చీరల విషయంలో మాత్రం కొదవ చేయలేదు. నేను ఎలా అయితే కొనుక్కుంటాను, కొన్ని కొలాబరేషన్లు వస్తాయో వాళ్ళకి అంతే కొన్ని కొంటాను, కొన్ని కొలాబరేషన్లు నాకు వచ్చినవి కూడా వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాను. అయినా సరే కట్టిన చీరలే కడుతుంటారనమాట. మా అమ్మ ఇంకొంచెం బెటర్ అనిపించింది మా అత్తయ్య కంటే. ఎన్నిసార్లు చెప్పినా మా అత్తయ్య అయితే అసలు మారదు. ఇంకేదైనా పండగ ఫంక్షన్ ఉందంటే ముందే ఆవిడకి చెప్పాలి, మీరు ఈ చీర కట్టుకోండి, లేకపోతే ఈ చీర నేను కుట్టేస్తున్నాను కట్టుకోవాల్సిందే మీరని ముందే బ్రెయిన్ వాష్ చేసేస్తున్నాను. లేకపోతే తర్వాత అస్సలు కట్టుకోరండి, ఎందుకు కొన్నావు ఎందుకు కొన్నావు అనేసి అరుస్తూ ఉంటారనమాట. ఇక ఇక్కడ వచ్చేసి ఆ అమ్మను కూడా ఎక్కించుకొని వచ్చారు. మా సంయుక్త అసలు ఇరిటేషన్ చేయడంలో ఫస్ట్ ప్లేస్ ఉంటది. అఖిల్ ఎంత అండర్స్టాండింగ్ నా విషయంలో, ఏదైనా అన్నా నన్ను ఒప్పుకోడు, ఎవరైనా అంత ఇది ఉంటాడు. సంయుక్త అంత టార్చర్ అండి, నేను ఏదన్నా సైకోతనం చేస్తది. ఆడపిల్లలందరూ ఇంతేనే అని అలా అని నేను అయితే ఇద్దరిని చేయను, ఎవరికి ఎలా పెట్టాలో వాతలు అలా పెట్టేస్తాను. అంటే వాతలని చేస్తున్నాండి బాబు, లేకపోతే అరవటం తిట్టడం చేసేస్తాను. కానీ అస్సలు గారాబాలు చేయకూడదండి. చేయొచ్చు, లిమిట్ ఉండాలన్నమాట. ఇక మా ఆయన చేసి నేను గారాబం చేసి పిల్లలు ఏమైపోవాలి చెప్పండి. అందుకనే వాళ్ళు తిట్టుకున్నా చేసినా మనం ఇప్పటి నుంచే మగపిల్లోడికైనా ఆడపిల్లకైనా నువ్వు ఇలా ఉండాలి పద్ధతిగా, ఏ అమ్మాయిని చూసినా చెల్లి అక్క ఇలా మనం చెప్పుకుంటూ పెంచాలి. పిల్లకు కూడా ఇలా ఎవరైనా అంటే చెప్పమ్మా నువ్వు ఎలా ఉండాలి అన్నది ప్రతిదీ చెప్పుకుంటూ పెంచాలి. వాళ్ళ లైఫ్ లో ఎలా ఉండిద్ది అన్నది తెలియదు, నువ్వు పెంచే విధానంలో మాత్రం నువ్వు సేఫ్టీ చూసుకొని పెంచు పిల్లలిద్దరినీ కూడా అనేసి నేనైతే చెప్తాను. సో కొంతమంది దీన్ని ఇదిగా అనిపించినా కానీ నేనైతే అలా అనుకుంటాను అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి అమ్మ అయితే గౌరీదేవిని చేసేసుకొని వెలిగిస్తున్నారు. సంయుక్తనేమో ఇక్కడ చూస్తున్నారు కదా, తన్ను కూడా వెలిగించమని కూర్చోబెట్టాము. ఇక నేను కూడా వెలిగిస్తున్నాను అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి మా అమ్మ అక్షింతలు ఆ తర్వాత బియ్య పిండి తీసుకురావటం మర్చిపోయిందండి. నేను వచ్చాక చెప్పాను, అమ్మ అక్షింతలు కలుపుకొని ఉంచుకొని ఉంటావు కదా, ఒక డబ్బాలో వేసుకొని తీసురా అని చెప్పాను. ఇంకా చెప్పాలంటే మా అమ్మ పాపం పసుపు పూసుకోవటం కూడా కాళ్ళకి మర్చిపోయింది. నేనైతే ఇంటికాడ పూసుకొని వచ్చాను, అమ్మ వచ్చాక మేము హడావిడిలో పసుపు పూసుకోవటం కూడా మర్చిపోయింది. అదే అంటుంది అనమాట, అయ్యో పసుపు కూడా పూసుకోలేదు నా మతి మండ అనేసి అనుకుంటా ఉంది. ఇక ఇక్కడే తులసమ్మ ఉంటే పసుపు కుంకుమ వేసేసి అమ్మవారి దగ్గర చక్కగా పూలు అయితే పెట్టామండి. అమ్మ కూడా ఇక్కడైతే పూజ చేస్తున్నారు. అమ్మ నువ్వు కూడా వెయ్యి అంటే ఈ కాలు నన్ను ఇప్పుడు లేవని ఇదిలే కానీ లేచినప్పుడు వేస్తానులే, అమ్మ నన్ను అర్థం చేసుకునేదిలే అని అయితే చెప్తున్నారు. మన సబ్స్క్రైబర్స్ని అయితే నేను మీట్ అయ్యాను, చాలా హ్యాపీగా అనిపించిందండి. మీ లవ్ అండ్ కేర్కి నిజంగా చెప్తున్నాను. అండ్ వన్ మోర్ థింగ్, నేను ఎవరితోనైనా నా సబ్స్క్రైబర్స్ అన్నప్పుడు ఒకే ఫీల్తో ఉంటాను. కానీ నేను ఒకవేళ ఏమైనా మాట్లాడట్లేదన్నా ఒక ఇది ఉందన్నా నాకు ఒక మనసు ఉంటుంది. లైక్ ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే నాకు ఎదురైన కొన్ని సిచ్యువేషన్స్, నాకు పనులు ఉంటాయి, అన్నిటిని అర్థం చేసుకోవటానికి కొంచెం ఓపిక్గా ట్రై చేయండి. ఉరుకులు పెట్టమంటే నా వల్ల కాదు ఏ విషయంలోనైనా. మిమ్మల్ని నేను ఎంత అభిమానిస్తానో మీరేమైనా మాట అంటే చివుక్కునని నేను బాధపడిపోతానన్నమాట. ఎందుకంటే నా అనుకున్న వాళ్ళు ఇలా అంటే మనం ఫీల్ అవుతాం కదా, సో అందుకోసమనేసి.
అయితే కొంతమంది అనుకోవచ్చు, అదేంటి నాగుల చవితికి కదా పుట్టలో పాలు పోసేది, మీరు ఇప్పుడు పోస్తున్నారని. మేము అలా నాగుల చవితికని పర్టికులర్గా అయితే పోయమండి. మేము ఏ సోమవారం కుదిరితే ఆ సోమవారం వెళ్ళేసి పుట్టకి పాలు పోసి అయితే వస్తామన్నమాట. ఇక తర్వాత వచ్చేసి మేము లోపల అభిషేకం చేయించుకొని బయటకు వచ్చిన తర్వాత పుట్ట దగ్గర మొత్తం కూడా కొంచెం నీళ్లు చల్లేసి తర్వాత పసుపు కుంకుమ వేసి మనం ప్రసాదాలు చేసేటప్పుడు జల్లెడ పెట్టిన రవ్వలు ఉంటాయి కదా, అవి కూడా మనం పురుగులు చీమలకైతే వేస్తామన్నమాట. పుట్ట మీద వేసిన తర్వాత మనం ఏమైనా ఒత్తులు తెచ్చుకొని ఉంటే ఒకవేళ తెచ్చుకున్న వాటిలో మిగిలిన చక్క పుట్ట దగ్గర అయితే వెలిగించవచ్చండి. లేకపోతే నువ్వుల నూనె, ఆవు నెయ్యి ఇలాంటివి మిగిలిన పుట్ట దగ్గర ఎవరైనా ఒత్తులు వెలిగించున్నా అక్కడైతే వేస్తామన్నమాట, పోస్తామన్నమాట. అలా ప్రమిదల్లో అయితే. ఇక మనం తెచ్చుకున్న 3 రకాల ప్రసాదాలతో అరటికాయ కూడా కలిపి ఆవు పాలతో అయితే మనం ప్రసాదం కింద మనకి ఎక్కడైతే పుట్ట దగ్గర కానాలు లెక్క కనిపిస్తాయో దాంట్లో అయితే చక్కగా వదులుతూ ఉంటామన్నమాట. తర్వాత వచ్చేసి ఇక మేము కాసేపు అంటే మునుపు ఎలా అంటే ఉదయం పోసొచ్చి మళ్ళీ సాయంత్రం వెళ్ళి పోసేవాళ్ళంట. ఇప్పుడు ఉదయం పోస్తున్నారు కాబట్టి కొంచెం పోసిన తర్వాత కాసేపు అలా నుంచోనో కూర్చోనో సద్దిపాలు అన్నట్టు అంటారు కదా, మళ్ళీ పోస్తామన్నమాట. అంతకు ముందేమో ఎక్కడ పడితే అక్కడ చక్కగా ఆవులు ఉండేవి, ఆవు పాలు మనకు దొరికాయి. ఇప్పుడేమో ప్యాకెట్లే అయిపోయినాయి ప్రతి దానికి కూడా. ఇక ఇక్కడ వచ్చి మేమైతే గుడి దగ్గర చూస్తున్నామండి. సంయుక్తాన్ని మా వారేమో హ్యాండ్ వాష్ చేసుకొని వాటర్ తీసుకురావటానికని వెళ్ళారనమాట. ఇక నీలాద్రి చాలా డెవలప్ అయిందండి. ఒకవేళ విజిట్ చేయాలి ఖమ్మం డిస్టిక్లో ఎవరైనా సరే అంటే విజిట్ చేయండి. చక్కగా షార్ట్ ఫిలిమ్స్, షార్ట్ వీడియోస్ తీసుకోవచ్చు. ఇంకా మా నీలాద్రిని ఇంకొంచెం బెటర్గా మీరు చూపించడానికి హెల్ప్ అవుతుంది. అండ్ తర్వాత అడవి మార్గం కాబట్టి చాలా మంది ఫోటోషూట్లు కూడా మేము వచ్చే దారిలో పెట్టుకుంటున్నారు కూడా. కానీ కొంచెం సేఫ్ పద్ధతిలో ఇద్దరు ముగ్గురు రాండి కానీ ఒకళ్ళే వచ్చేయకండి. సో అంటే వేరే భయపడేది ఏమీ లేదు, కానీ కొంచెం భయం అన్నది అడవి మార్గం కాబట్టి ఉంటే ఇబ్బంది లేకుండా ఉన్నీకి చెప్తున్నాను అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి అమ్మ, నేను, సంయుక్త, మా వారు అయితే ప్రసాదం తీసుకుంటున్నామండి. కాసేపు అలా మండపం దగ్గర కూర్చొని మేమైతే కొద్దిగా పులిహార తర్వాత లడ్డు అయితే తీసుకున్నాం. పులిహారలో అయితే పులుపు అస్సలు లేదనమాట. మరి ఒకవేళ మేబీ మనం టేస్ట్ చూడం కదా ప్రసాదం కింద ఇస్తున్నప్పుడు, మేబీ పిండటం మర్చిపోయారో తక్కువ పిండారో తెలియదు, అస్సలు పులుపు అనిపించలేదు. ఇక ఇక్కడ వచ్చి లడ్డు అయితే తీసుకొని తర్వాత నాకు చాలా ఫేవరెట్ అండి, కానీ 30 రూపాయలు అయ్యింది. ఇది 10 రూపాయల నుంచి నేను కొనుక్కుంటున్నా. పోయిన సంవత్సరం అటు పోయిన సంవత్సరం 15 రూపాయలు, ఇప్పుడు 30 రూపాయలు అంట ప్యాకెట్ వచ్చి ఒకటి. నేను షాక్ అయ్యా. మా వారిని డబ్బులు ఇవ్వమని చెప్పాను. అయితే ఎంత అంటే ఆయన 30 రూపాయలు అన్నారు. నేను అనుకున్నాను రెండు కలిపి 30 అంటున్నారేమో, ఓహో ఒక 5 పెరిగిందా అనుకున్నాను. కానీ తీరా చూస్తే ఒక్కొక్కటి 30 అన్నాడు ఆయన. ఆల్ మిక్చర్ లెక్క ఉంటది కదా మనకి, చక్కగా చేస్తారు బొంగు పేలాలు వేసేసి, అదనమాట. ఇక షాక్ అయ్యాము. తర్వాత అత్తయ్య సత్యనారాయణ స్వామి పటం తీసుకురామంటే అదైతే వెతుకుతూ తిరుగుతున్నాం అనమాట. ఒక పటం అయితే తీసుకున్నాము. అత్తయ్య ఏమో కొంచెం మిడిల్ సైజ్ లో ఉన్న పటం తీసుకురామన్నారు. మేము మొన్న వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాం కదా దసరాకి, అది చిన్నదన్నమాట. అత్తయ్య ఇంకొంచెం పెద్దగా ఉండేటట్టు చూసి అయితే తీసుకురామన్నారు. సంయుక్త గాజులు కొనుక్కోమంటే గాజులు వద్దంది. ఏది అడిగినా వద్దు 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 అని అయితే అంటుంది అనమాట. ఇక అమ్మనేమో కొంచెం ఈరిపోయిన ఉన్నాయమ్మ చూసి తీసుకో అని చెప్పాను. అవి అయితే చూసి అస్సలు బాగాలేవు నాన్న, ఈ గట్టిగా ఉండవు, బాగోవు, కావాలంటే తీసుకోమంటే తీసుకుంటానంటే, లేదులే అమ్మ నేను హైపర్లో కూడా తీసుకున్నాను అంతేం బాగాలేదు అన్నావుగా, ఇరిగిపోయింది కదా, కానీ రేట్ అడుగు ఒకవేళ తక్కువ అయితే తీసుకుందామని అడిగాను. ఆయనేమో 100 రూపాయలు అన్నారు. ఇక అక్కడ పెట్టేసి మేమైతే ముందుకు వచ్చామన్నమాట. ఇక తర్వాత ఐస్ దగ్గరకు వచ్చేసరికి మస్తు స్టోరీ జరిగిందండి నిజంగా. నాకు ఐసు అంటే ఆయనేమో నవ్వుతుండనమాట ఐస్ అతను, ఎందుకంటే నేను ఎగిరొచ్చిన విధానం కూడా అలాంటిది. మనం తిండి చూస్తే పిచ్చి లెక్క ఉంటాం కదా, సో అందుకోసం అనేసి. ఇక నేను కుల్ఫీ తీసుకున్నాను. మా అమ్మని ఏమైనా తీసుకోమంటే నాకేం వద్దు అంటుంది. ఇక మా వారు ఎప్పుడు నేను ఎంత బతిలాడినా తీసుకోని పర్సన్ రావటం రావటం ఆయనే ఫస్ట్ చాకోబార్ తీసుకొని తింటున్నారు వీడియో తీసేటప్పుడు కూడా. ఇక సంయుక్తనే కొన్ని ఉన్నాయి, 2 పొట్లాలు తీసుకున్నాను కదా, అయితే ఇక సంయుక్త అది తింటుంది. తర్వాత చాకోబార్ అయితే తీసుకుంది. నేనేమో అమ్మ కొంచెం డబ్బులు ఇయ్యి అనేసి చెప్తున్నాను అనమాట. ఇక సంయుక్త చూడండి, నేనేదో తింటున్నానని ఫీల్ అవ్వకండి, తను పట్టుకోమని చెప్పింది. కుల్ఫీ నాది టేస్ట్ చేసి మళ్ళీ నాకైతే ఇచ్చింది. నేను తిందామని ట్రై చేశాను చాకోబార్, కానీ సంయుక్త అది కాదు, అది మా వారిది. మళ్ళీ దాన్ని నేను తింటున్నానని మీరు అనుకుంటారని క్లారిటీ ఇస్తున్నాను మీకు నేను. ఇక ఇక్కడ వచ్చేసి అమ్మ అయితే నేతి బీరకాయ చట్నీ చేశారు, తర్వాత చిక్కుడుకాయ కర్రీ చేశారు, రైస్ అయితే వండే ఉంచారనమాట. ఇక వచ్చేసరికి ఇంటి దగ్గర తినేయొచ్చులే అనేసి అక్కడ కొంచెం అందుకనే ప్రసాదం తీసుకొని అయితే వచ్చాము. చాలా బాగా డే మొత్తం గడిచిపోయింది, బాగా ఎంజాయ్ చేసామండి. ఈ ఫుల్ వీడియో మీరు చూస్తే ఖచ్చితంగా మీకు నచ్చుంటుంది అనుకుంటున్నాను. అండ్ నచ్చితే తప్పకుండా ఒక లైక్, షేరు, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. చాలా లాంగ్ వీడియోస్ ఉన్నాయి, చాలా షార్ట్ వీడియోస్ ఉన్నాయి. మన ఛానల్ డైలీ అప్డేట్స్ కోసం ఫాలో అవుతూ చక్కగా చూస్తూ సపోర్ట్ అయితే చేయండి. ఇక ఇక్కడ వచ్చేసి నేను చిక్కుడుకాయలు ఉంటే కోస్తున్నాను. అమ్మ చెప్పింది లేవు నాన్న నేను పొద్దున్న కోసేసి వండేసాను కదా అంటే, నాకు ఒక 2 గుత్తులు కనిపించాయండి, ఇత్తులు ఉన్న గుత్తులు, అదే విత్తనాలు ఉన్నవి. ఇక ఆ రెండింటికి తోడు ఇంకా 2 కాయలు, 2 నార్మల్గా ఉన్నాయి కోసుకున్న సెట్ అయిపోతాయి కదా, అందుకోసం ఒకవేళ అవ్వకపోయినా సెట్ చేసుకోవాలి. ఎందుకంటే మన యొక్క పండించిన పంట ఏ మిశ్రమాలు కొట్టకుండా సూపర్ ఉంటాయి కదా. మేమైతే రిటర్న్ అయిపోయాము. Thanks for watching.